చైతన్య చరితామృత మధ్యలీల పంతొమ్మిదవ అధ్యాయం నూట యాభై ఒకటవ శ్లోకం దగ్గర నుంచి. కర్మానుసారము జీవులందరూ బ్రహ్మాండమంతటా పరిభ్రమిస్తున్నారు. వారిలో కొందరు ఉన్నత లోకాలకు ఉద్ధరింపబడుతున్నారు, కొందరు అధోలోకాలకు పోతున్నారు. ఆ విధంగా పరిభ్రమించే కోట్లాది జీవులలో పరమ భాగ్యవంతుడైన వాడు శ్రీకృష్ణుని అనుగ్రహముచే ప్రామాణిక గురుదేవుని సాంగత్య అవకాశాన్ని పొందుతాడు. అప్పుడు గురుకృష్ణుల కరుణతో అట్టి వ్యక్తి భక్తిలత బీజాన్ని పొందుతాడు. సో మనం ఎన్నెన్నో బ్రహ్మాండాలలో ఎన్నెన్నో కోట్ల జన్మలు తీసుకుంటూ ఇలా కష్టాలు పడుతున్నప్పుడు, ఇలా జన్మ మృత్యు సాగరంలో ఉన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహం మేరకు మాత్రమే చాలా రేర్ గా అరుదైన అరుదైనటువంటి ఈ యొక్క భక్తిలత బీజం అనేది మనకి అందుతుంది అనమాట. అంటే ఒక విత్తనం, భక్తి విత్తనాన్ని మన మనసులో నాటేకి శ్రీకృష్ణ భగవానుడు ప్రయత్నిస్తాడు. సో ఆ భక్తిలత బీజం మనకి దొరికిన తర్వాత, ఈ భక్తి అనే విత్తనం మన హృదయంలో నాటిన తర్వాత, ఆ అది కూడా ఎలా శ్రీ శుద్ధ భక్తుల సాంగత్యంతో శ్రీల ప్రభుపాదుల లాంటి వారితో మనల్ని కనెక్ట్ చేసి ఈ భక్తిలత బీజాన్ని నాటుతాడు అనమాట శ్రీకృష్ణ భగవానుడు, ఆయన అనుగ్రహం మేరకు మాత్రమే. సో ఈ అదృష్టం ఎంతో మందికి దొరకదు. తర్వాత మనం ఆ భక్తి అనే విత్తనాన్ని ఈ శుద్ధ భక్తుల ద్వారా, ఈ ఆధ్యాత్మిక ఆచార్యుని ద్వారా చాలా జాగ్రత్తగా వాటర్ పోసుకుంటూ పెంచుకోవాలి. ఒక తోటమాలి లాగా అనమాట. ఒక గార్డెనర్, ఒక తోటమాలి ఎలా అయితే ఆ చెట్టుని చాలా జాగ్రత్తగా పెంచుతాడో, వాటర్ పోసి దాన్ని టేక్ కేర్ అంతా తీసుకొని, అలానే మనం కూడా ఈ భక్తి అనే విత్తనాన్ని, కృష్ణుడిచ్చిన అనుగ్రహాన్ని చాలా జాగ్రత్తగా మనం పెంచుకోవాలి. ఈవెన్ ఆ ప్రాసెస్ కొన్ని శ్లోకాలలో చూద్దాం. మనిషికి భక్తిలత బీజం లభించినప్పుడు, ఆ విత్తనం దొరికినప్పుడు అతడు తోటమాలి అయి దానిని హృదయంలో నాటుకొని కాపాడుకోవాలి. శ్రవణ కీర్తనల ద్వారా అతడు క్రమంగా నీళ్లు పోసి ఆ బీజము అంకురిస్తుంది. నేను నిన్న చదివిన బుక్ లో ఆ చైతన్య మహాప్రభు బో బోధనల పుస్తకంలో ఎంత నీట్ గా వివరించబడిందంటే, మనం కన్నా హరినామం సక్రమంగా చేయట్లేదు అనుకోండి, హరినామం సక్రమంగా వినట్లేదు అనుకోండి, ఆటోమేటిక్ గా ఈ వాటర్ పోసే ప్రాసెస్ ఈ చెట్టుకి, ఈ విత్తనానికి మనం పెంచే ప్రాసెస్ అనేది స్పాయిల్ అయిపోతుంది అనమాట. మనం అది సరిగ్గా పెరగదు, కంప్లీట్ గా స్పాయిల్ అయిపోతుంది. మనం దాన్ని పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం అనమాట. ఒక చెట్టుకి వాటర్ ఎలా అయితే పోస్తామో, జాగ్రత్తగా కేర్ ఎలా అయితే తీసుకుంటామో, మనకి కృష్ణ భగవానుడు ఇచ్చిన ఈ భక్తి అనే విత్తనం, ఆ అనుగ్రహాన్ని, అంత రేర్ ఛాన్స్ ని మనం శ్రవణం, మనం చాంటింగ్ చేస్తూ ఆ జపాన్ని మనం వినాలి. రోజు కూడా ఇలా గట్టిగా చాంటింగ్ చేస్తూ ఆ నామస్మరణ అనేది ఎంత జాగ్రత్తగా చేసుకుంటామో అంత జాగ్రత్తగా మనం దాన్ని పెంచుకుంటాం అనమాట. ఒక తోటమాలిలాగా భక్తుడు భక్తిలతకు నీళ్లు, ఆ విత్తనానికి నీళ్లు పోసినప్పుడు బీజము అంకురించి లత క్రమంగా పెరుగుతూ ఈ బ్రహ్మాండపు ఆచ్ఛాదనను ఛేదించుకొని పోయి ఆధ్యాత్మిక భౌతిక జగత్తుల నడుమనన్ను నడుమనున్న విరాజనిధి దాటుతుంది. అది బ్రహ్మలోకాన్ని బ్రహ్మ తేజము చేరి తరువాత ఆ పొరను దాటి ఆధ్యాత్మిక జగత్తును అంటే గోలోక బృందావనాన్ని చేరుకుంటుంది.
సో అలా మనం ఈ భౌతిక లోకాలన్నీ దాటి ఇన్ని బ్రహ్మాండాలలో జన్మలు తీసుకుంటూ ఉన్నాం కదా, దాటి శ్రీకృష్ణ భగవాను అర్థం చేసుకునే ప్రాసెస్ లో ఈ భక్తియుక్త సేవ చేసుకుంటూ ఆ మనం ఆటోమేటిక్ గా ఈ లోకాలన్నీ దాటుకుంటూ ఉన్నత లోకాలకు ఉన్నత ఉన్నత లోకాలకు వెళ్ళి మనం గోలోకం అనేది చేరుకుంటాం. ఈ చెట్టును అలా మనం పెంచుతాం అన్నమాట. అంతవరకు ఎదుగుతుంది ఈ చెట్టు. ఆ భక్తి అనేది అంతవరకు వెళ్తుంది అనమాట. కృష్ణ ప్రేమను పొందుతాం చివరికి ఆ భక్తిలత బీజం ద్వారా. అసలైన ఆ చెట్టు యొక్క ఫ్రూట్ కృష్ణ ప్రేమ. ఆ కృష్ణ ప్రేమను మనం లాస్ట్ కి పొందుతాం. ఆ చెట్టు పెంచుకొని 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 శ్రవణం కీర్తనం శ్రవణం కీర్తనం ఇలా విష్ణు స్మరణం ఇలా ఇలా భక్తియుక్త సేవ చేసుకుంటూ చేసుకుంటూ తోటమాలి లాగా మనం చెట్టుకి వాటర్ ఎలా అయితే పోస్తామో అలా పెంచుకుంటూ చెట్టుని ఎంత పెంచుతామంటే గోలోకం వరకు అది రీచ్ అయ్యి అంత హైట్ కి రీచ్ అయ్యి లాస్ట్ కి పండుగ వస్తుంది. ఆ పండే కృష్ణ ప్రేమ. ఆ కృష్ణ ప్రేమను మనం పొందినప్పుడు సక్సెస్ఫుల్ గా దాని ఫలితాన్ని మనం పొందిన వాళ్ళమైదాం. మనిషి హృదయంలో నాటబడిన నాటబడినదై శ్రవణ కీర్తనలచే నీరు పోయబడి భక్తిలత పై పైకి పెరుగుతుంది. ఆ రకంగా అది గోలోక బృందావనంలో అంటే పరవ్యోమములోని సర్వోన్నత ప్రాంతములో నిత్య విలసితుడై ఉండే శ్రీకృష్ణుని పాదపద్మముల కల్పవృక్షాన్ని ఆశ్రయిస్తుంది. సో పాదపద్మములు, శ్రీకృష్ణ భగవానుని పాదపద్మములు ఒక కల్పవృక్షం అన్నమాట. ఆ ఏది కావాలన్నా గానీ ఇంకా అక్కడ దొరుకుతుంది అనమాట. గోలోక బృందావనంలో లత గొప్పగా విస్తరించి అక్కడ కృష్ణ ప్రేమను ఫలాన్ని కృష్ణ ప్రేమ అనే ఫలాన్ని ఒసగుతుంది. భౌతిక జగత్తులో ఉన్నప్పటికీ తోటమాలి శ్రవణ కీర్తన శ్రవణ కీర్తనల జలాన్ని నిత్యము లతకు పోస్తుంటాడు. భక్తుడు ఈ భౌతిక జగత్తులో భక్తులతను పోషిస్తున్నప్పుడు వైష్ణవుని పాదపద్మముల చెంత అపరాధము చేస్తే ఆ అపరాధం అతన్ని ఆ అపరాధము లతను ఆ విత్తనాన్ని పెల్లగించి ధ్వంసము చేసే మత్త గజము వంటిదే అవుతుంది. ఆ రకంగా లత ఆకులు ఎండిపోతాయి. సో చూసారా, అపరాధాలు అనేవి చాలా డేంజర్ అనమాట. అందులో కల్లా అత్యున్నత చాలా మోస్ట్ డేంజరస్ అపరాధం ఏంటంటే శుద్ధ భక్తులని, ఆధ్యాత్మికాచారుణ్ణి మనం ఆ అపరాధం చేయడం. అంటే వారికి వారి పట్ల మనం ఏ అపరాధం చేసినా గానీ ఆటోమేటిక్ గా ఈ భక్తిలత బీజం అనేది కంప్లీట్ గా పోతుంది అనమాట. కాబట్టి ఈవెన్ ఈ పది నామాపరాధాలు కూడా చాలా జాగ్రత్తగా, యాక్చువల్లీ మన శాస్త్రంలోనే ఈ అపరాధాలు అనేవి దేంతో కంపేర్ చేశాయంటే ఎలిఫెంట్స్ తో, మ్యాడ్ ఎలిఫెంట్స్ తో అనమాట. అంటే ఒక పిచ్చి ఏనుగు, అంటే ఒక పిచ్చి ఏనుగు తోటలో వదిలితే ఏమైతుంది, కంప్లీట్ గా డిస్ట్రాయ్ చేసేస్తుంది, అంత చెల్లా చెదురు చేసేస్తుంది అనమాట, నాశనం చేసేస్తుంది. అన్నిట్లో కల్లా దారుణమైన ఆ మ్యాడ్ ఎలిఫెంట్ ఏంటి అంటే, పిచ్చి ఏనుగు ఏంటంటే ఆధ్యాత్మిక ఆచారుని పట్ల, శుద్ధ భక్తుల పట్ల మనం అపరాధం చేయడం అనమాట. సో అలా వారి మీద విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉండాలి. వారి సాంగత్యంలో వారి చేత వారికి మన కంట్రోల్ ఇచ్చి మన ఈ భక్తిలత బీజాన్ని మనం పోషిస్తూ మనం ముందరికెళ్ళాలన్నమాట. అలా తోటమాలి లత చుట్టూ కంచెను ఏర్పాటు చేసి బలవత్తరమైన అపరాధ గజము లోపలకు రాకుండా దానిని కాపాడాలి. ఇది మనం ఈ భక్తుల సాంగత్యంలో జపం చేసుకుంటూ దాన్ని మనం వింటూ రోజు కూడా ఈ ఆధ్యాత్మికాచార్యుల వారికి ప్రణామం చేసుకుంటూ ఆ వైష్ణవులకు సేవ చేసుకుంటూ, శుద్ధ భక్తులకు సేవ చేసుకుంటూ, ఇట్లా వైష్ణవ అపరాధం అనేది మనం అసలు చేయకూడదు అనమాట. ఇది ఒక చాలా భయంకరమైన అపరాధం. ఈ అండ్ మిగతా పది నామాపరాధాలలో అన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా చేయకుండా హరినామం ఎప్పుడైతే చేస్తామో ఆటోమేటిక్ గా మీ యొక్క భక్తియుక్త సేవలో మీరు అడ్వాన్స్ అనేది అడ్వాన్స్మెంట్ అనేది చూస్తారనమాట. రోజు కూడా ఈ క్లాస్ ఈ సెషన్ లో చెప్పకపోయినా కానీ మీ దగ్గర ఆ పది నామాపరాధాలు పెట్టుకొని ఖచ్చితంగా ఖచ్చితంగా చదువుకుంటూ ఉండండి. జపం అయిపోయిన తర్వాత జపం స్టార్టింగ్ లోనే పది నామాపరాధాలు చదువుకొని జపం స్టార్ట్ చేస్తూ ఉండండి. హరే కృష్ణ. ఏమన్నా సందేహాలు ఉంటే అడగండి దయచేసి.